హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. బ్యాంకులు పదిహేను రోజులు బంద్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం ఆ వివరాలు ఏంటో చూద్దాం. మరో నాలుగు రోజుల్లో డిసెంబర్ నెల ముగిసి కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. మరి జనవరి నెలలో బ్యాంకులు సెలవులు ఎన్ని ఉంటాయో చూద్దాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జారీ చేసిన సర్క్యులర్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని సెలవులు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. బ్యాంకులు జనవరి నెలలో కొన్ని రోజులు మాత్రమే పనిచేస్తున్నాయి. ఈ నెలలో భారీ సెలవులు వచ్చాయి. ఆర్బీఐ ప్రకారం దేశంలోని పలు రాష్ట్రాల్లో వేరువేరుగా సెలవులు ఉన్నాయి. కాబట్టి తరచుగా బ్యాంకుల్లో లావాదేవీలు నడిపేవారు వ్యాపారవేత్తలకు బ్యాంకు సెలవులపై ఓ అవగాహన ఉండాలి. లేదంటే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అందుకే బ్యాంక్ హాలిడేస్ గురించి పూర్తి సమాచారం మీకోసం. ఈ ఆర్థిక లావాదేవీల బ్యాంకు సందర్శనల నిర్వహణకు భారతదేశంలో బ్యాంకు సెలవుల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవడం చాలా ముఖ్యం. భారతదేశంలో ఆర్బీఐ వాణిజ్య బ్యాంకులు, సహకార బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, చిన్న ఆర్థిక బ్యాంకులు మరిన్ని వంటి వివిధ రకాల బ్యాంకులు ఉన్నాయి. భారతదేశంలో బ్యాంకు సెలవులు జాతీయ సెలవులు, ప్రభుత్వ సెలవులు రెండూ ఉన్నాయి. ప్రభుత్వ సెలవులను రెండు రకాలుగా విభజించవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ బ్యాంకు సెలవులు, కేంద్ర ప్రభుత్వ బ్యాంకు సెలవులు. రాష్ట్ర ప్రభుత్వ బ్యాంకుల సెలవులు రాష్ట్రాన్ని బట్టి మారుతూ ఉంటాయి. అయితే కేంద్ర ప్రభుత్వ బ్యాంకు సెలవులు దేశవ్యాప్తంగా ఒకే విధంగా ఉంటాయి. ఇవి కాకుండా భారతీయ బ్యాంకులు ప్రతి నెల రెండవ, నాలుగవ శనివారాలు మూసి ఉంటాయి. జనవరి ఒకటిన బుధవారం న్యూ ఇయర్ సందర్భంగా పలు రాష్ట్రాల బ్యాంకులు సెలవు. రెండవ తేదీ మిజోరాంలో కొత్త సంవత్సరం హాలిడే ఉండి కేరళలో మన్నం జన్ జయంతి సందర్భంగా బ్యాంకుకు సెలవు ఉంది. జనవరి ఐదవ తేదీన దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవు ఉంది. ఆరవ తేదీ సోమవారం గురు గోవింద్ సింగ్ జయంతి ఆరో రోజు హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో బ్యాంకుల సెలవు. జనవరి పదకొండవ తేదీన రెండో శనివారం ఆ రోజు బ్యాంకులు సెలవు. పన్నెండవ తేదీ ఆదివారం బ్యాంకు సెలవు. జనవరి పద్నాలుగవ తేదీ మంగళవారం సంక్రాంతి సందర్భంగా ఏపీ, తెలంగాణ, తమిళనాడు సలహా పలు రాష్ట్రాల బ్యాంకులు సెలవులు ఉన్నాయి. జనవరి పదిహేనవ తేదీ బుధవారం సంక్రాంతి సందర్భంగా ఏపీ, తెలంగాణ మగ్ బిహు సందర్భంగా అస్సోం తిరువళవార్డే సందర్భంగా తమిళనాడులో బ్యాంకులు సెలవు ఉంది. జనవరి పదహారవ తేదీ గురువారం కనుమ రోజు ఏపీ ఉజ్జవర్ తిరునాల్ సందర్భంగా తమిళనాడులో బ్యాంకులు సెలవు ఉంది. ఆ తర్వాత జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం మరో సెలవు వస్తుంది. జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం ఇమోయిన్ ఇతర సందర్భంగా మణిపూర్లో బ్యాంకులు సెలవు ఉంది. జనవరి ఇరవై మూడవ తేదీ గురువారం నాన్ నగై సందర్భంగా మణిపూర్ రాష్ట్రంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఒడిశా, పంజాబ్, త్రిపుర, సిక్కిం, బెంగాల్, జమ్మూ కాశ్మీర్, ఢిల్లీలో బ్యాంకులు సెలవు ఉంది. జనవరి ఇరవై ఐదవ తేదీ నాలుగో శనివారం సందర్భంగా దేశవ్యాప్తంగా బ్యాంకులు బంద్ ఉన్నాయి. జనవరి ఇరవై ఆరు తేదీ అదేవిధంగా రిపబ్లిక్ డే సందర్భంగా అన్ని బ్యాంకులు సెలవు ఉంది. జనవరి ముప్పైవ తేదీ గురువారం సోమన్ లోసార్ సందర్భంగా సిక్కింలో బ్యాంకులు సెలవు ఉంది. జనవరిలో అయితే ఏకంగా పదిహేను రోజులు బ్యాంకులు సెలవులు అయితే ఉన్నాయండి. సో బ్యాంకు పనులు ఎవరికైనా ఉంటే కనుక ఏవే రోజుల్లో సెలవులు ఉన్నాయో లేదో చూసుకుని ఆ రోజుల్లో మీ బ్యాంక్ పనులు అయితే పూర్తి చేసుకోండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.